నమస్తే రైతులందరికీ. ఇక్కడ చూడండి, పత్తి పంటలో వచ్చేసి ఈ అధిక వర్షాల వల్ల కానీ, మనకు ఈ వాతావరణంలో మార్పు వల్ల కానీ ఫంగస్ అనేది అటాక్ అయితే అవ్వడం అయితే జరిగింది. కొంతమంది పొలాల్లో అయితే ఆకులపైన మచ్చలుగా అయితే రావడం అయితే జరిగింది. ఇంకా కొంతమంది రైతులకు పొలంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, ఈ విధంగా పండాకు తెగులు అనేది కూడా రావడం అయితే జరిగింది. కాబట్టి ఇది ఏ విధంగా వస్తుందంటే వర్షాలు అధికంగా ఉన్నప్పుడు వస్తుంది, లేదంటే న్యూట్రిషన్స్ లోపం వల్ల కూడా రావచ్చు, లేదంటే అధికంగా ఎండలు ఉండడం వల్ల కూడా రావస్తుంది. మెయిన్గా వచ్చేసి వాతావరణం మార్పుల వల్ల కూడా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఏ విధంగా వస్తుందో తెలియదు, కనిపెట్టడం అయితే కష్టంగా అయితే మారుతూ ఉంటుంది. కాబట్టి తొందరగా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మనము తొందరగా అనేది కాపు అయితే సెట్ చేసుకోవాలి. అలాగే ఎక్కడైనా మన పంటల్లో ఇలా మొక్కలు ఇలా కనబడుతున్నట్లయితే వాటిని ఆ యొక్క తెగులను వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా ఆపాలి. మనం చేయాల్సిన పని అదే, ఇంకా అంతకుమించి మనం ఏం చేయలేము. కాబట్టి మనకు మన పంటలు ఎక్కడైనా కనిపించినట్లయితే, కనిపించినా కనిపించకపోయినా సరే, ఇప్పుడు నేను చెప్పే ఈ మూడు మందులు మీరు పిచికారీ చేసినట్లయితే మీకు పంట అనేది, ఈ పంటలో వచ్చేసి తెగులు అనేది స్ప్రెడ్ కాకుండా ఆగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చెప్పే మందులని 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. మీకు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ తెగులు అనేది మొక్క మొక్క నుంచి ఇంకొక మొక్కకు స్ప్రెడ్ కాకుండా ఆగుతుంది. ఒకవేళ మీకు ఈ తెగులు కనిపించినట్లయితే కూడా దాంట్లో మెయిన్గా ఇంపార్టెంట్ వచ్చేసి చూడు, మనకు ఈ దోమ వల్ల కూడా ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీ పంటలలో ఈ పచ్చదోమ, తెల్లదోమ, ఎర్ర నల్లి ఇలాంటివి ఏదన్నా ఉన్న రసం పీల్చే పురుగులు ఉన్నప్పటికీ కూడా అవి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు చేరితే ఎగురుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ దోమను కూడా నివారించుకోవాల్సి అయితే ఉంటుంది. మీ పంటలో వచ్చేసి ఎర్రనల్లి, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక నల్లి ఉన్నట్లయితే మనమైతే ఈ భీమా అనే మందునైతే చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు ఇది గ్రోతింగ్ వస్తుంది, అలాగే కాపు కూడా సెట్ అవుతుంది. కాబట్టి ఈ భీమా అనే మందును మీరు స్ప్రే చేసుకోండి. ఎకరాకు వచ్చేసి 700 రూపాయలు ఉంటుంది. మంచిగా ఎక్సలెంట్గా పనిచేయడం అయితే జరుగుతుంది. దీంట్లో న్యూట్రిషన్స్ కూడా కవర్ అవుతాయి కాబట్టి మీకు తక్కువ ఖర్చులో వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చి చూడండి, ఆల్రెడీ ఈ మొక్కలు ఈ విధంగా అయినవి అనుకున్న వాళ్ళు మాత్రం నేను చెప్పే ఈ మూడు డోసులు అయితే స్ప్రే చేసుకోండి. అందులో వచ్చేసి కాపర్ ఆక్సిక్లోరైడ్ 50% WP ఈ రూపంలో అయితే ఉంటుంది. కాపర్ ఆక్సిక్లోరైడ్ ఇది ఒక ఈ టెక్నికల్లో వచ్చేసి మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, కొద్దిగా మంచి బ్రాండ్ అయితే తీసుకోండి. అంటే మనకు దీంట్లో దొరికేది ఏంటంటే చూడండి, టాటా కంపెనీలో బ్లూటాక్స్ అని, సింజెంటా కంపెనీలో వచ్చేసి బ్లూ కాపర్ అని, ఈ రెండిట్లో ఏ కంపెనీ అయినా తీసుకోండి. లేదంటే వేరే మంచి కంపెనీ ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ టెక్నికల్ మన కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది మీకు ఉంటే చాలు. ఈ రెండిట్లో ఏది మీకు ఏ కంపెనీలో దగ్గరలో ఉందో, మీ షాప్లో ఎక్కడ దొరుకుతుందో అది తీసుకోండి. దాంతోపాటు మనకు చూడండి, స్ట్రెప్టోసైక్లిన్ అనేది కూడా మార్కెట్లో దొరుకుతుంది. మీకు ఇక్కడ వీడియోలో ఇస్తాను చూడండి. స్ట్రెప్టోసైక్లిన్ అనేది ఇది మనకు 6 గ్రాములు అయితే ఉండడం అయితే ఉంది. రెండు ప్యాకెట్స్ అయితే తీసుకోవాలి. ఈ బ్లూ కాపర్తో పాటు ఈ స్ట్రెప్టోసైక్లిన్ 12 గ్రామ్స్ చొప్పున ఎకరాకు 150 లీటర్ల నుంచి స్ప్రే చేసుకోవచ్చు. ఈ బ్లూ కాపర్ అనేది మీరు ఒకవేళ 150 లీటర్లు నీటిలో కొట్టుకున్నట్లయితే 400 గ్రామ్స్, ఒకవేళ ఎక్కువ కొట్టుకున్నట్లయితే 500 గ్రామ్స్ వరకు అయితే వేసుకోవచ్చు. ఈ స్ట్రెప్టోసైక్లిన్ అనేది కూడా 12 నుంచి 15 గ్రాముల ఎకరాకు చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ స్ట్రెప్టోసైక్లిన్ అనేది ఎందుకోసం అంటే ఈ బ్లూ కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది ఫంగస్కు పనిచేస్తుంది. ఈ స్ట్రెప్టోసైక్లిన్ అనేది మనకు యాంటీ బ్యాక్టీరియా కూడా వల్ల కూడా ఇలా వచ్చే అవకాశం అంటే ఉంటుంది. కాబట్టి ఈ బ్యాక్టీరియా కూడా మనము ఇందులో ఈ రెండు కలిపి బ్యాక్టీరియాకి పనిచేస్తుంది. ఈ రెండు కలిపి మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి చూడండి రైతులారా, దీంతో పాటు మనము చెప్పిన మంది ఏదో వచ్చేసి మనకు దీంతో పాటు, ఎందుకంటే వేరే మొక్కలకు కూడా స్ప్రెడ్ ఎక్కువ అవుతుంది కాబట్టి న్యూట్రిషన్స్ కూడా దీంట్లో బేస్ చేసుకోవాల్సి కాబట్టి న్యూట్రిషన్స్ లోపాన్ని కూడా మనము దీనికి మొక్కకు బ్యాలెన్స్గా అందించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి మొక్క వీక్గా అయితే ఉంటుంది కాబట్టి న్యూట్రిషన్స్ కూడా అందించాల్సి ఉంది. దాంతోపాటు మీరు ఆ స్ప్రెడ్ ఎట్లయినా ఆపుతో పాటు మనకు ఫ్లవర్ అనేది సెట్ కావాలి కాబట్టి ఈ రెండు దాంట్లతో కాంబినేషన్తో పాటు మీరు ఈ ఫ్లవర్ బూమ్ అనేది మనం చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న వాతావరణానికి బట్టి మంచిగా సెట్ అవుతుంది కాపు కూడా. ఈ ఫ్లవర్ బూమ్ ఎకరాకు వచ్చేసి ఇది లీటర్ వచ్చేసి 500 ఉంటుంది, 2 ఎకరాలకు వస్తుంది. ఒక లీటర్ తీసుకున్నట్లయితే 2 ఎకరాలకు వస్తుంది. ఈ ఫ్లవర్ బూమ్ కూడా ఖచ్చితంగా మీరు కలుపుకొని దీంతో పాటు స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ఫ్లవర్ బూమ్ కూడా మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోలో నెంబర్కి కాల్ చేయండి, పంపించడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మెయిన్గా వచ్చేసి ఈ ఫంగిసైడ్ కానీ ఏదైనా మీరు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా కింది నుంచి ఆకులు పైనుంచి కింది వరకు ఆకులు మొత్తం తడిసేటట్టు కొట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ అప్సైట్ కానీ అగ్రో 90 అనేది మీకు స్టిక్కర్ అనేది దొరుకుతూ ఉంటుంది. ఖచ్చితంగా అది కలుపుకోవాల్సి అయితే ఉంటుంది ఫంగిసైడ్లో. ఎందుకంటే ఖచ్చితంగా ఆకుకు అతుక్కొని ఉండాలి. మీకు మనమైతే ఈ స్టిక్కర్ కింద ఈ స్ప్రెడర్ కింద వచ్చేసి అగ్రో 90 ప్లస్ అయితే మేమైతే చెప్పడం అయితే జరుగుతుంది. దీనిలో వచ్చేసి దీని ధర వచ్చేసి 1000 రూపాయలు ఉంటుంది. మీకు దాదాపు 200 పంపులకు వస్తుంది. అంటే ఒక సగటు ఒక మామూలు రైతు, ఒక చిన్న కారు రైతుకైతే ఒక 1 ఇయర్ వరకు ఇది ఒక దీని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఒక సంవత్సరం మనం వాడే పత్తిలో కానీ వరిలో అన్ని రకాల పంటలకు అయితే వస్తుంది. ఇది వచ్చేసి 200 పంపులకు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది తక్కువ ఖర్చులోని ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా స్ప్రే చేసుకునవలసిన మందు. మీరు వేసి ఏ మందు అయినా వాడండి, దాంట్లో ఇది కలుపుకొని స్ప్రే చేసుకోండి. మీకు మందు అనే ఖర్చు కూడా తగ్గుతుంది. మందు 10 రోజులు చేసే ఒక మందు స్ప్రే చేసినప్పుడు 10 రోజులు పనిచేసే మందు దాదాపు ఇది మనం కలుపుకున్నట్లు ఒక 5-6 రోజులు ఎక్కువ పనిచేయడం అయితే జరుగుతుంది. ఇంకొకటి వర్షాలు వచ్చినా కూడా ఇది మందు మనం స్ప్రే చేసిన మందులు నష్టపోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఇది కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే రైతుకు అనేది మందులు అనేది మంచిగా పనిచేయడం అయితే జరుగుతుంది. పంట అనేది మంచిగా వేపుగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకొక చూడండి, నెక్స్ట్ డోస్ వచ్చేసి మనకు రెండవ ఫంగిసైడ్ చూడండి, మనకు ఈ తెలిసే తెలుసు, మన కార్బన్డైజమ్ 12%, మ్యాంకోజెబ్ సో 63 WP రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అది మనకు యూపీఎల్ వారి సాఫ్ కానీ, లేదంటే ధనుక వాళ్ళది సిక్సర్ కానీ, క్రిస్టల్ వారి షూర్ కానీ, ఈ కార్బెండజేము ప్లస్ మ్యాంకోజెబ్ ఈ రెండు కాంబినేషన్లు ఉన్నది ఏదైనా ఫంగిసైడ్ తీసుకోండి. దాన్ని మీరు ఎకరాకు వచ్చేసి 400 నుంచి 500 గ్రాములు మీరు కొట్టే మందులలో కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా ఈ సాఫ్ పౌడర్తో పాటు ప్లస్ ఈ ఫ్లవర్ బున్ అనేది ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకోండి. మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇది కూడా సాఫ్ పౌడర్ స్ప్రే చేసేటప్పుడు కూడా మీరు ఖచ్చితంగా మొక్క అనేది ఖచ్చితంగా తడిసే పైనుంచి కింది వరకు తడిసేటట్టు స్ప్రే చేసుకోండి. లేని చోట మీకు తర్వాత మందులు అనేది ఇట్లా మనం మామూలుగా ఈ సిస్టమిక్ మనకు ఇది పురుగు మందులకు పనిచేసే విధంగా మనం పిచికారీ చేసినట్లయితే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాంతో కూడా ఈ ఆగ్రో 90 ప్లస్ అనేది ఖచ్చితంగా కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేది చూడండి, మనకు కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్లేదు, మనకు ఈ కొట్టుకోవాల్సిన ఉంటుంది అనుకుంటే మీరు కూడా ఈ tebuconazole plus tebuconazole 6.7 plus captan 2.26.96 WP SC రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఈ టెబుకోనజోల్ ప్లస్ క్యాప్టెన్ అనేది అదామా కంపెనీలో షామీర్లో ఉంటుంది. అలాగే Upl glowed అనే మందు పేరుతో ఉంటుంది. దీంతో పాటు కాకుండా వేరే మందులు కూడా మీకు మార్కెట్లో ఈ టెబుకోనజోల్ క్యాప్టెన్ ఈ రెండు కాంబినేషన్లో ఉన్న ఏ మందు అయినా సరే, ఏ ఫంగిసైడ్ అయినా తీసుకొని పిచికారీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఎకరా డోస్ వచ్చేసి 300 నుంచి 400 ml వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. కొద్దిగా ఉధృతి ఎక్కువ ఉందంటే కూడా 500 ml కూడా ఒక ఎకరాకు చొప్పున మనం స్ప్రే చేసుకున్నట్లయితే, దీంతో పాటు కూడా ఈ టెబుకోనజోల్ క్యాప్టెన్తో పాటు కూడా మీరు ఖచ్చితంగా ఈ ఫ్లవర్ బున్ అనేది ఖచ్చితంగా కలుపుకోండి. ఎందుకంటే పూత సెట్ అవుతుంది, మొక్కకు ఈ న్యూట్రిషన్స్ లోపం వల్ల కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అది స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వీడియోలు మీకు మరి మరి మన ఛానల్లో కావాలనుకుంటే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. ఇంకొకటి మెయిన్గా వచ్చేసి మూడో దఫా ఎరువులు ఎవరైతే వేయాలనుకున్నారో, లేదంటే రెండవ దఫా ఎరువులు ఎవరైతే వేస్తున్నారో దాంట్లో ఖచ్చితంగా మీరు ఈ పొటాష్ అనేది కంటెంట్ ఉండేది 10-26 కానీ, లేదంటే మీరు 27-0-13 వేస్తున్నట్లయితే దాంట్లో కంపల్సరీగా పొటాష్ కలుపుకోండి, యూరియా కలుపుకోండి. ఖచ్చితంగా యూరియా ప్లస్ పొటాష్ ఉండేదైతే మీరు ఈ రెండు కాంబినేషన్లో మీరు డిఏపి వేస్తారా ఏది వేస్తారా మీ ఇష్టం. ఖచ్చితంగా పొటాష్ కంటెంట్ ఉన్నది అనేది పొటాష్ యూరియా అనేది ఉండేటట్టు చివరి చివరి దఫాలో ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో కాయ పూత సమయంలో ఖచ్చితంగా పొటాష్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు కంపల్సరీగా లైక్ అయితే కొట్టండి. ఈ మూడు ఫంగిసైడ్లో ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా, ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి 15 రోజులకు ఒకసారి, 15 రోజుల 10 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఫంగిసైడ్ మీరు కొట్టే పందులలో ఖచ్చితంగా ఫంగిసైడ్ కొట్టుకోండి. లేదంటే ఈ తెగులు అనేది ఎక్కువై రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.